ఇక్కడ బీసీల అంశం వచ్చేసరికి స్లాబ్. మరి విద్యా ఉద్యోగాలలో 10% ఈడబ్ల్యూఎస్ ఇచ్చి క్రాస్ చేసినాం కదా, మరి ఆ క్రాస్ చేసిన దాంట్లోనే 42% బీసీలు క్రాస్ చేసేయండి. ఒకవేళ ఈడబ్ల్యూఎస్ కరెక్ట్ అనుకుంటే ఇది కూడా కరెక్ట్ అవుతుంది రేపు పొద్దుగాల. అవకాశం ఉండి ఇవ్వాల్సిన ఇవ్వకుండా ఇక BRS పార్టీ వాళ్ళ జిల్లా అధ్యక్షులు 17 జిల్లాలకు అధ్యక్షులు అప్పర్ క్యాస్ట్ వాళ్ళే, వీళ్ళు బీసీలను ఉద్ధరిస్తా అని చెప్తారు. వీళ్ళు ఒక్క గౌడుకు ఒక ముదిరాజు కూడా జిల్లా పార్టీ అధ్యక్షుని ఇవ్వనటువంటి BRS పార్టీ, ఉన్న బీసీ అధ్యక్షులు తీసేసిన భారతీయ జనతా పార్టీ, దొంగ సర్వేలతో బీసీలను మభ్యపెడుతున్న కాంగ్రెస్ పార్టీ, ఇవి ఎప్పటికి మావి కావు. బీసీల కోసం సరికొత్త రాజకీయ వేదిక రావాల్సిందే. ఈ దొంగ రాజకీయ పార్టీలు, ప్రజల్ని మోసం చేస్తున్న పార్టీలను ప్రజాక్షేత్రంలో ఎండగట్టాల్సిందే. మీరు 42% చెప్పిరు, మేము మీ 15% తీసుకొని పక్కా జరుగుమని ఆఫర్ కూడా పెడతా ఉన్నాం. మీ 15% మీరు తీసుకొని పక్కా జరుగురి, లేదు అంటే 4% తేరా హై బాకీ సబ్ హమారా హై, లేదంటే 4% మీది, 96 మాదే. 42% రిజర్వేషన్ మీరిచ్చిన మాటకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోను వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ మీడియా సమావేశంకి వచ్చిన గౌరవ electronic media, print media reporters అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా వచ్చిన నాయకులందరూ కూడా ధన్యవాదాలు చేస్తున్నాం. ముగిస్తున్నాం. నమస్కారం.
మల్లన్న క్వశ్చన్. కవిత 72 గంటల దీక్ష చేస్తున్నారు కదా, మీరేమైనా సపోర్ట్ చేస్తారా? బీసీల కోసమే అంట కదా.
కల్వకుంట్ల కవిత గారి గురించి మేము పెద్దగా మాట్లాడము, ఎందుకంటే ఆమె మా జాతి కాదు, ఆమెకు సంబంధమే లేదు. వాళ్ళ నాయన కోసం చేసుకోమను, వాళ్ళ నాయన కోసం దీక్ష కావచ్చు, కానీ బీసీలు మా కోసం ఏం దీక్ష అంటలేము. 72 గంటలు కాకపోతే 700 రోజులు చేయమను, ఆఖరి దినం దాకా ఎవడొద్దంటుడు, మాకేం సంబంధం లేదు కదా. కవిత దీక్షతో బీసీలకు సంబంధం లేదండి.
మీరేం కలవరా? మద్దతు ఏముండదా?
ఆమె కలిసిన దొరసానికి మేమెందుకు కలుస్తాము? ఆర్ కృష్ణ అన్న అప్పట్లేక లేడు, జర కాలు తప్పినట్టు అయిండు, జర పెద్ద ఆయన అయిండు కాబట్టి ఆయన ఏమనం, మా నాయకుడు ఆయన.
మల్లన్న మీద దాడి చేస్తేనే ఆయనకి ఏం లేదు, బీసీలకు ఏం చేస్తారు? ఒక అపోహ.